అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న వెరైటీ వచ్చి M111 అని. ఇది కొత్త వెరైటీ అండి. ఆంధ్ర, తెలంగాణ ప్రతి ఒక్క క్లైమేట్లోనూ పండే రకం ఇది. ఇది మొదటి సంవత్సరమే దిగుబడి ఇచ్చే రకం అండి ఇది M111ని. ఇది టిష్యూ కల్చర్ ల్యాబ్లో పెరిగిన మొక్కకి ఇది గ్రాఫ్టింగ్ చేసిన అన్నా వెరైటీ మొక్క అండి ఇది. ఇది కలర్ కానివ్వండి, కాయ సైజు కానివ్వండి, కాయ రుచి కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నాటిన ఏడాదికి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. మీకు మొక్క కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్కి మీరు కాల్ చేయండి. మీకు ఫస్ట్ మీరు ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మేము మొక్కలు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది చూసిన తర్వాత ఫోన్ చేసి అడుగుతుంటారు. ఫస్ట్ మీరు నర్సరీ దగ్గరకు వస్తే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే మొక్క అనేది నాటుకోండి. మీ భూములు ఎలా ఉన్నాయి, మీ వాటర్ ఎలా ఉన్నాయి అనేది మాకు సమాచారం ఇవ్వగలిగితే దాన్ని బట్టి మీకు మొక్క ఇవ్వాలో లేదో అనేది మేము డిసైడ్ చేసి మీకు ఇవ్వగలము. దయచేసి ఎవరైనా నాటుకోవాలనుకుంటే ఫస్ట్ సమాచారం అనేది చాలా ముఖ్యం.